ఈ అంశం కేవలం ఇద్దరు హీరోల మధ్య జరిగింది మాత్రమే అని చూస్తే పెద్ద విషయం కాదు. బాలకృష్ణ అనే హీరో, Chiranjeevi అనే హీరో అనుకుంటే పెద్ద విషయం కాదు.
అవును,
కానీ ముఖ్యమంత్రి బావమరిది, డిప్యూటీ సీఎం అన్నగారి మధ్య విషయం అంటే ఇది ఖచ్చితంగా కొంచెం పెద్ద విషయంగానే మనం చూడాలి. ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా ఆ రకంగానే పరిస్థితి వెళ్ళేట్టు కనబడుతుంది. ఎందుకంటే ఇది బాలకృష్ణ చేసినటువంటి కమెంట్స్కి ఇమీడియట్గా Chiranjeevi వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. దానికి సుదీర్ఘమైనటువంటి లేఖ రాశారు అంటే అంతవరకే. కానీ గతంలో ఇదే అంశాన్ని పలు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ కూడా ప్రస్తావించినటువంటి అంశాలు ఇప్పుడు కనుక మరొకసారి గుర్తు చేస్తే ఈ మొత్తం వ్యవహారం చాలా పెద్ద అంశంగా మారేటువంటి పరిస్థితి కనబడుతుంది. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఆయన స్వయంగా సోదరుడు మొత్తం Chiranjeevi సినిమా పెద్దగా వ్యవహరించినటువంటి ఆ రోజు సందర్భాల్ని, జరిగినటువంటి ఘటనల్ని మొత్తం వివరించేటువంటి ప్రయత్నం, జగన్మోహన్ రెడ్డి మీద గడిచిన కొన్ని రోజులుగా వస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో, అప్పుడు Chiranjeevi ని అవమానించారు అని చెప్పి జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఆ మొత్తం ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం స్వయంగా Chiranjeevi చేయటం, Chiranjeevi లేఖ రూపంలో మొత్తం జరిగిన ఘటనలన్నింటినీ కూడా, అంటే పేర్నాని అనేక సందర్భాల్లో తనకి ఫోన్ చేయడం కావచ్చు, అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్నటువంటి పేర్నాని మొదటిసారిగా Chiranjeevi ఇండివిజువల్గా వెళ్ళటం, ఆ తర్వాత సినిమా రంగానికి సంబంధించినటువంటి పెద్దలందరినీ కూడా, అది కూడా దట్టు ఒక స్పెషల్ చార్టెడ్ ఫ్లైట్లో వైపు కోవిడ్ సెకండ్ వేవ్కి సంబంధించిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఐదుగురు మాత్రమే వస్తే మంచిది అని చెప్పి సీఎంఓ నుంచి సూచన వచ్చినప్పటికీ కూడా కాదు 10 మంది వస్తే బాగుంటుందని చెప్పి Chiranjeevi చెప్పడం, దానికి సీఎంఓ కూడా అంగీకరించడం, అప్పటి జగన్మోహన్ రెడ్డి కార్యాలయం కూడా అంగీకరించడం, దాంతో 10 మంది పెద్దలు వైపు ఆర్ నారాయణమూర్తి లాంటి వ్యక్తులతో సహా అందరినీ కూడా వెంట పెట్టుకుని, ఎందుకంటే చాలా డౌన్ టు ఎర్త్ ఉండేటువంటి వ్యక్తి ఆర్ నారాయణమూర్తి చెప్తుంటారు ఇండస్ట్రీలో, అటువంటి వ్యక్తి దగ్గర నుంచి మొదలు పెడితే Chiranjeevi లాంటి మెగాస్టార్తో సహా అందరూ కూడా స్వయంగా అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కలవటం, పరిశ్రమకు సంబంధించినటువంటి అనేక అంశాలు ప్రస్తావించడం, దానిలో భాగంగానే బాలకృష్ణ సినిమా అయినటువంటి అప్పటి సినిమా ఏదైతే వీరసింహారెడ్డి ఉందో అది కానీ, లేక Chiranjeevi కి సంబంధించినటువంటి వాల్టర్ వేడే కానీ, ఈ రెండింటి సినిమాలకి కూడా ధరలు పెంచుకునేటువంటి అవకాశం కల్పించడం, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా జరిగాయి అని చెప్పి, అంటే అప్పటి ఉన్నటువంటి అపోహలన్నీ కూడా Chiranjeevi తొలగించేటువంటి ప్రయత్నం చేశారు, కరెక్టే. కానీ ఈ వ్యవహారం బాలకృష్ణ చేసినటువంటి కామెంట్స్కి కౌంటర్గా ఇస్తే ఓకే, కానీ అదే సందర్భంలో గతంలో అనేక సందర్భాల్లో ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ కూడా ప్రస్తావించారు కాబట్టి పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పుడు Chiranjeevi వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం, మొత్తంగా ఈ జరుగుతున్నటువంటి అంశాలన్నిటికీ కూడా ఒకేసారి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు Chiranjeevi చేశారా అంటే మాత్రం ఇది ఖచ్చితంగా పెద్దదయ్యేటువంటి ఆస్కారం కనబడుతోంది.
కానీ మురళీకృష్ణ, బాలకృష్ణ.